Chinni అయితే వాళ్ళ మామయ్య షాప్లో మిషన్ కుడుతూ ఉంటుంది. అలా మిషన్ కుడుతూ ఉండడం చూసి అక్కడ ఉన్న బాలరాజు అయితే ఏంటి ఈ అమ్మాయి మిషన్ కుడుతుందా, ఇంత చిన్న అమ్మాయి మిషన్ కుడుతుందా అని చెప్పి బాలరాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ అయితే సత్యంకి కాల్ చేసి లాయర్ హరి ఫోన్ వచ్చిందని చెప్పి సత్యం పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఇక హరి అయితే ఇలా అంటూ ఉంటాడు, మనం కావేరిని బయటకు తీసుకురావడానికి ఇంకొక కేసులో వాదించాలి, దానికి డబ్బు అవసరం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సత్యం అయితే నువ్వు డబ్బు గురించి ఆలోచించుకు, ఎంత డబ్బు అయినా పర్వాలేదు, ముందు కావేరి బయటకు రావాలి, నేను అవసరమైతే రాత్రి పగలు కష్టపడి మిషన్ కుట్టైనా సరే డబ్బుని సంపాదిస్తాను, ఎలాగైనా సరే నా చెల్లెలు బయటికి తీసుకుని రావాలి అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. అది విని హరి అయితే సరే మీరు డబ్బు అరేంజ్ చేయండి, నేను నా ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి హరి లాయర్ హరి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలన్నీ విని బాలరాజు అయితే అంటే కావేరిని బయటకు తీసుకురావడం కోసం సత్యం బాబు చిన్ని ఇంత కష్టపడుతున్నారా, ఇంత కష్టపడి వాళ్ళు డబ్బు సంపాదించి కావేరిని బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి బాలరాజు అనుకుంటూ ఉంటాడు. ఇదంతా తెలిసి బాలరాజు అయితే ఎలాగైనా సరే వాళ్ళకి మనం ఏదో ఒక రకంగా సాయం చేయాలి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ తమ్ముడైతే ఎలా సాయం చేస్తావన్నా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎలాగైనా సరే మనం ఇప్పుడు చిన్ని వాళ్ళకి డబ్బు సాయం చేయాలిరా అని చెప్పి అంటాడు బాలరాజు. దాంతో వాళ్ళైతే ఏం చేస్తారా అని చెప్పి అనుకుంటే వాళ్ళు గుర్కా వేసుకొని ఆడవాళ్ళలా రెడీ అవుతారు. సలామలేకం అని చెప్పి వాళ్ళిద్దరూ అయితే వేషం వేసుకొని వస్తారు. దాంతో వాళ్ళిద్దరూ కూడా సత్యం దగ్గరకు వెళ్ళి బట్టలు కుట్టమని అడిగి మనం ముందుగా అడ్వాన్స్గా డబ్బులు ఇద్దామని చెప్పి అంటూ ఉంటారు. సరే బాయ్, నువ్వు చాలా మంచి ఐడియా తీసుకొని వచ్చావని చెప్పి వాళ్ళిద్దరూ గుర్కా వేసుకొని సత్యం మిషన్ కొడుతూ ఉంటే సత్యం దగ్గరికి అయితే వాళ్ళిద్దరూ వెళ్తారు. ఇక సలామలేకం అని చెప్పి సత్యంకి అంటూ ఉంటారు. దాంతో సత్యం అయితే ఏంటి ముస్లింలా నా షాప్కి వచ్చారా అని చెప్పి సత్యం అనుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళైతే సత్యంతో మాట్లాడి బట్టలు కుట్టమని చెప్పి ముందుగా అడ్వాన్స్గా డబ్బులు అయితే ఇస్తాడు. దాంతో సత్యం అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. నా చెల్లెలు కావేరి ను కాపాడుకోవడానికి ఇదే మంచి అవకాశం అని చెప్పి అనుకుంటాడు. Please subscribe.